शङ्करवासिनी परमेश्वरी।, परमेश्वरी जै जगन्माता बगलामुखी ओम क्रीम बगलामुखी वरदे सर्वसौभाग्यप्रधायिनि సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా నేను ఇప్పుడు శ్రీ సూర్యమంగళం అద్వైత వేదవిద్యాపీఠంలో ఉన్న బగలాముఖి క్షేత్రంలో నుండి ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను ఇది ఇరవై నాలుగేళ్ల వయసు కలిగిన ఒక అబ్బాయి యొక్క జాతకం ఇందులో విద్య వర్కౌట్ కావటంలేదు దానికి కారణమేంటి వీళ్ళేం చెప్తున్నారంటే బాగా చదివాడు ఇంజనీర్ ఇంజనీరింగ్ పాస్ చేశాడు కాని ఏ పని దొరకటం లేదు ఇప్పుడు వయసు ఇరవై నాలుగేళ్ళే ఒక్కో పని మారీ మారీ చాలా బిజినెస్లు కూడా చేశాడు ఒక్కటి క్లిక్ కాలేదు వీళ్ళు ఇంకా ఏం చెప్పారంటే ఎవరైనా ఏదైనా చేతబడి చేశారా అని మాకు సందేహంగా ఉంది అని ఈ కుర్రాడి యొక్క పేరెంట్స్ నాతో చెప్పారు అప్పుడు నేను చెప్పాను చేతబడి అనే ఒక్క సిమ్టం జాతకంలో ఉంది కాని చేతబడి కారణంగానే ఈ అబ్బాయి ఇప్పుడున్న పరిస్థితిలో ఉన్నాడని చెప్పలేము ఈ జాతకంలో మైనస్ చాలా ఉంది అని నేను చెప్పాను అప్పుడు వాళ్ళు చెప్పారు అతను ఇంజనీరింగ్ పాస్ చేశాడు పనేమీ దొరకలేదు చాలా ట్రై చేసి చూశారు కొన్నాళ్ళు ఫారిన్ కూడా వెళ్ళొచ్చాడు ఇప్పుడొచ్చి చాలా బిజినెస్లు మారి మారి చేసినా ఒక్కటికూడా క్లిక్ కాలేదు ఆ కుర్రాడి ఖర్చుల కోసం కూడా డబ్బు రావటం లేదని చాలా విషయాలు చెప్పారు ఇక్కడ ఈ జాతకంలో ఏం సమస్య ఉందని అడిగారు మొదటిది ఒక జాతకంలోని ముఖ్యమైన విషయం లగ్నం లగ్నాధిపతి ఈ లగ్నంలో పుడితే ఇలాంటి ఫలితాలు ఉంటాయని చాలామంది చెబుతారు అది మూఢతనం మాత్రమే ఆ విధంగా ఫలితం చెప్పటం సాధ్యమే కాదు కానీ లగ్నాధిపతి ఆధారంగా ఆ ఫలితం చెప్పచ్చు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నూరు పర్సెంట్ కాదు ఈ జాతకంలో లగ్నానికి అధిపతిగా ఉన్నటువంటి గ్రహం శని అది నీచమైనదిగా ఉంది కాబట్టి జాతకంలో లగ్నాధిపతి నీచం ట్వంటీ ఫైవ్ పర్సెంటు బల్బు యొక్క వోల్టేజ్ తగ్గిపోయింది లగ్నాధిపతి ఆరు ఎనిమిది పన్నెండులో ఉంటే మంచిది కాదు ప్లస్ నీచంలో ఉంటే కొంచెం కూడా మంచిది కాదు లగ్నాధిపతి నీచ స్థితిలో ఉన్నాడు ఇంకొకటి ఏం చదవాలి అది అంటే చదువు అనేది పాతకాలంలో ఎలాగంటే విద్య అనేది జ్ఞానం కోసం చదివేవాళ్ళు కల్చర్ తెలియకోసం అప్పట్లో చదివేవాళ్ళు కాని ఇప్పుడలా కాదు నువ్వు దేనికి చదువుతున్నావు ఉద్యోగం సాధించటానికి ఇప్పుడంతా అంతే ఉద్యోగం చెయ్యాలి మంచిగా ఉద్యోగం మంచి జీతం దీనికోసమే చదువుతున్నావని చెప్తున్నారు కాబట్టి అక్కడ చదివేది డబ్బు రూపంలోకి మారాలి అంటే అంటే మనం చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం దొరకాలంటే రెండో భావాధిపతిగా ఉన్నటువంటి గ్రహం ఆధారంగా చూడకూడదు రెండో స్థానం పదో స్థానం ఈ రెండూ క్యాలిక్యులేషన్ చేసి ఇది ఏ గ్రహానికి అధిక పవరుందో దాని ప్రకారమే చదవాలి ఆ విధంగా చదివితేనే ఫ్యూచర్లో ఆ చదువు మనకి యూజ్ అవుతుంది అర్థమైందా రెండో స్థానం ధనస్థానం పదవ స్థానం కర్మస్థానం కాబట్టి అదేవిధంగా రెండో స్థానం విద్యాస్థానం కాబట్టి విద్య అభ్యసించేటప్పుడు మనం చదివినటువంటి చదువు ధనం సంపాదించి మనకి ఇచ్చేదిగా ఉండాలి అదొందా చదివిన విద్య యూస్ కావాలి అర్థం కాబట్టి రెండో స్థానానికి అధిపతిగా ఉన్నటువంటి గ్రహం రెండో భావాధిపతి బలంగా ఉన్నాడా లేదంటే పదోభావాధిపతి బలంగా ఉన్నాడాని చూసి రెండో స్థానం బలంగా ఉంటే దానిని బేస్ చేసుకుని చదవాలి ఆ గ్రహం అనుకూలించే విద్య చదవాలి లేదంటే పదో స్థానం బలంగా ఉంటే దాని ఆధారమైన చదువు చదవాలి ఈ జాతకానికి సంబంధించినంతవరకు రెండో స్థానానికి అధిపతిగా ఉన్నటువంటి గ్రహం అని చెప్పబడింది గురువు ఆ యొక్క రెండో స్థానానికి అధిపతిగా ఉన్న గ్రహం గురువు ఇక్కడ గురువు లగ్నం యొక్క మూడో స్థానానికి వెళ్ళిపోయాడు కాబట్టి లగ్నాధిపతి నీచంగా మారినప్పుడు భాగ్యం లేకుండా పోయింది ప్లస్ గురువు విషయానికొస్తే మూడవ స్థానం మారకస్థానం మూడు పన్నెండు లాంటి స్థానాలన్నీ గురువుకి సంబంధించి ఆరు ఎనిమిది కూడా అలాగే అదేంటంటే గురువు శుభగ్రహం కాబట్టి అది ఈ మూడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానంలో ఉంటే మంచి ఫలితాలివ్వదు మంచిది కాదు కాబట్టి ఇక్కడ గురువు మూడో స్థానంలో అదే కాకుండా అక్కడ శని లగ్నాధిపతి నీచంగా కూడా ఉంది కాబట్టి రెండో స్థానానికి అధిపతి అయిన గురువు యొక్క విద్య చదివితే ఎంబీఏ చదవచ్చు అలాగే బ్యాంకింగ్ చదవచ్చు కామర్సు ఇలా చాలా విషయాలున్నాయి ఇవన్నీ గురువు ఆధారంగా చదవాలి అదేవిధంగా ఇక్కడ తర్వాత ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదవ ఉన్నటువంటి శుక్రుడు వీనస్ శుక్రుడి ఆధారంగా హోటల్ మేనేజ్మెంట్ చదవచ్చు టెక్స్టైల్ సంబంధించి చదవచ్చు కంప్యూటర్ సంబంధించింది చదవచ్చు ఇంజనీరింగ్ వృత్తికి సంబంధించిన చదువు చదవచ్చు కాబట్టి ఇక్కడ ఈ యొక్క రెండో స్థానం ఖాళీ రెండో భావాధిపతి మూడులో ఉన్నాడు ఒకటి రెండు మూడు నాలుకి ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదికి అధిపతిగా ఉన్నది వీనస్ నాలుగుకి తొమ్మిదికి అధిపతిగా ఉన్నటువంటి వీనస్ నాలుగో స్థానం కేంద్ర రాశి తొమ్మిదో స్థానం భాగ్యస్థానం వీనస్ అనేది వృశ్చిక రాశిలో ఉంది రాశికి అధిపతిగా ఉన్న కుజుడు లగ్నంలో ఉంది కాబట్టి దాని ప్రకారం వీనస్కి రెండో భాగం తొమ్మిదో భావాధిపతిగాను ఉంది ప్లస్ లగ్నంలో చూస్తే నాదుడు ఉన్నాడు కొంచెం ప్లస్ పాయింట్ అందులో ఉంది దానివల్లే అయ్యుండొచ్చు ఈ అబ్బాయి ఇంజనీరింగ్ పాస్ చేశాడు కాని యొక్క రాహువు రెండో స్థానంలో చూస్తున్నాడు రెండో స్థానమంటే విద్యాస్థానం గతంలోనే చాలాసార్లు చెప్పాను రాహువు సూర్యుడు శని సెపరేటివ్ టెండెన్సీ ఉన్న గ్రహాలు కాబట్టి రాహువు రెండో స్థానం చూస్తున్న కారణంగా చదివిన చదువు యూజ్ ఇప్పటివరకు యూజ్ కాలేదు రేపు కూడా యూజ్ కాదు ఇంకా పదవ స్థానానికి అధిపతిగా ఉన్న కుజుడు పదవ భాగాధిపతి లగ్నంలో ఉంటే లేదా రెండో భావాధిపతి లగ్నంలో ఉంటే ఆ వ్యక్తి సొంత బిజినెస్ చేస్తుంటాడు నైంటీ పర్సెంట్ ఇక్కడ చూస్తే భావాధిపతి లగ్నంలో ఉన్నాడు కాబట్టి సొంతంగా బిజినెస్ చేస్తున్నాడు కాని ఇతనేం చేస్తున్నాడో తెలుసా ఫుడ్ ఐటమ్స్ చేస్తున్నాడు అని చెప్పారు ఫుడ్ ఐటమ్స్ హోటల్లాగా చెప్పచ్చు ఏదో సింపుల్గా చేస్తున్నాడు నేను చెప్పాను అలా చెయ్యొద్దు నీ జాతకం ప్రకారం యూజ్ విద్య నీకు యూజ్ కాదు కాని సొంతంగా బిజినెస్ చెయ్యొచ్చు కాని చేసేది మాత్రం పదిలో అదే అదేవిధంగా పదవ భావాధిపతి లగ్నంలో ఉంది కాబట్టి నువ్వు నిర్మాణ పనులు ఇల్లు కట్టి అమ్మేది కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ లాంటి విషయాలు చేస్తే ఒక స్థాయిలో నీకు మంచి జరుగుతుంది అలా చెప్పినప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ మంచిగా మాత్రం ఉండదు ఎందుకంటే రెండో స్థానంలో రాహువు చూపు ఉంది కాబట్టి రెండో స్థానంలో సూర్యుడు శని రాహువు ఉంటే లేదంటే ఆ గ్రహాల దృష్టి ఉంటే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎల్లప్పుడూ ఉంటుంది మనం ఏం చదివామో దానికి తగ్గట్టుగా ఉద్యోగం ఉండదు కొంతమందికి విద్య ఉండదు కొందరికి ఉన్నప్పటికీ అది యూస్ కాదు ఆ విధంగా వృత్తి అలాగే ధనం వీటికి సంబంధించి కుటుంబ జీవితానికెలా చెప్తామో అదేవిధంగా రెండో స్థానంలో ఈ గ్రహాలుంటే మంచి ఫలితాలు లభించవు ఇక్కడ సంబంధించి ఏడో స్థానానికి అధిపతిగా ఉన్న సూర్యుడు బుధుడితో చేరి ఉన్నాడు ఆ బుధుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఐదుకి ఎనిమిదికి అధిపతిగా ఉన్నాడు ప్లస్ ఏడో భావాధిపతితో చేరి ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏడో స్థానం అంటే పార్ట్నర్షిప్ మాంగళ్యస్థానం ఓకే అది కూడా లైఫ్ పార్ట్నరే కదా కాబట్టి పార్ట్నర్షిప్తో ఈయన బిజినెస్ చేస్తే ఏడో భావాధిపతితో చేరి ఉంటే అది పదకొండో స్థానంలో ఉంది కదా అప్పుడు పాపస్థానంలో ఉంది కానీ ఆ పార్ట్నర్ యొక్క జాతకం ఈయనకి ప్లస్ పాయింట్ గా ఉండాలి అలా ఉన్నప్పుడు మాత్రమే ఈయనకి వర్కౌట్ అవుతుంది లేని పక్షంలో ఈయన జీవితానికి సంబంధించినంతవరకు అలాగే వెళ్తూ ఉంటుంది అంతే తప్ప పెద్దగా ప్రోగ్రెస్ ఏది జీవితంలో ఉండనే ఉండదు జై జగత్మాత బగలాముఖి మహాదేవి అనుగ్రహంతో మీకు ఆరోగ్య సిద్ధి సౌఖ్యసిద్ధి లభించాలని ఆశీర్వాదం చేస్తున్నాను శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ బగళాముఖీదేవి అనుగ్రహం వల్ల దోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠం జ్యోతిష్యం ప్రశ్నలు వాస్తు తాంత్రిక పూజలు మరియు వేదయాగాలు నిర్వహిస్తారు సంప్రదించవలసిన నంబర్ సెవెన్ త్రీ జీరో ఫైవ్ డబల్ ఫోర్ డబల్ టూ డబుల్ నైన్ ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది చెన్నై కోయంబత్తూర్ బెంగళూరు హైదరాబాద్ విజయవాడ ఢిల్లీ ముంబై తిరునల్వేలి టెక్సాస్